హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి డ్రెస్సెస్ కలెక్షన్ అండి. అసలు కలెక్షన్ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. ఓకేనా? ప్యూర్ కాటన్, మనకి మలై కాటన్ ఎలా వస్తుందో అలా వస్తుంది. ఒక్కొక్క రేంజ్లో చెప్తానండి. సెవెన్ డబల్ నైన్లో ఏ కలర్స్ ఉన్నాయి, అలానే ఎయిట్ డబల్ నైన్లో, త్రిబుల్ నైన్లో ఏమున్నాయి మొత్తం చూపిస్తాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. అసలు ఎంత బాగుందో దగ్గరకు కూడా చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది వచ్చేసి బాటమ్ అండి. సైజెస్ వచ్చేసి M to M L X L double X L అండి. ఓకేనా? ఫాస్ట్గా బుక్ చేసుకోండి. పెద్ద సైజులు ఎవరికైనా కావాలి అంటే అన్నీ వన్ వన్ బండిల్ మాత్రమే వచ్చినాయండి. ఇదిగో చూడండి, ఎక్సలెంట్గా ఉంది అసలు. ఓకేనా? కట్స్ లేవండి. ఓకేనా? కట్స్ లేవు, చూసుకోండి. ఇదిగోండి, కట్స్ లేవు, ప్యూర్ కాటన్ అండి. ఇవి బయట మీకు లెవెన్ డబల్ నైన్ వరకు అయితే ఉన్నాయి. ఇదిగోండి, మీకు కనిపించే కన్నా కొద్దిగా డార్క్ వస్తుంది. ఇదిగోండి, బోర్డర్ చుట్టూ ఇలా వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అండి. ఓకేనా? నెక్ దగ్గర వచ్చేసి ఇదిగోండి, ఇది కూడా దగ్గర చూపిస్తాను, చూసుకోండి. ఓన్లీ సెవెన్ డబల్ నైన్ అండి. తెలుసు కదా, అన్నీ మన దగ్గర శారీస్ కానీ కట్ పీసెస్ కానీ మంచి రీజనబుల్ ప్రైజ్లు ఉంటాయి. అందరూ అక్క శారీస్ అయినా మాకు డ్రెస్సెస్ కూడా తీసుకురండి అన్నారని చెప్పేసి నేను డ్రెస్సెస్ కూడా కొన్ని అయితే తెచ్చానండి. ఓకేనా? ఇదిగోండి, దుప్పటా కూడా కాటన్, ప్యూర్ కాటన్, చాలా పెద్దది వచ్చింది. ఇది రెండు ఫోల్డింగ్స్లో ఉందండి. ఇదే రెండు ఫోల్డింగ్స్లో ఉంది. ఓకేనా? ఇది మొత్తం రెండు ఫోల్డింగ్స్లో ఉంది. కావాల్సిన వాళ్ళైతే సైజెస్ బుక్ చేసుకోండి. ఎం టు డబుల్ ఎక్స్ఎల్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. M L X L double X L వరకు అవైలబుల్ ఉన్నాయి. ఓకేనా? కలర్స్ వచ్చేసి ఓన్లీ ఆరెంజ్ అండి. దీంట్లో వచ్చేసి ఎం టు ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. సేమ్ ఇదే ప్యాటర్న్ వస్తుంది, ఇదే కలర్ వస్తుందండి. Seven double nine. Next వచ్చేసి ఇదే రేంజ్లో వచ్చేసి ఎల్లో కలర్ అండి. అసలు చూడండి ఎంత బాగుందో. దీంట్లో మనకు వచ్చేసి ఎమ్ ఎల్లులు మాత్రం రెండు వచ్చినాయి అండి. ఎమ్ ఒక పీస్ వచ్చింది, సేమ్ అండి, త్రీ ఫోర్త్. ఇప్పుడు ఓపెన్ చేసినలాగే నెక్ డిజైన్ అనేది మారిద్ది. అన్నీ అంబ్రెల్లా అండి, మీకు కట్స్ అయితే లేవు, హ్యాపీగా చేసుకోవచ్చు. ఇవి మీకు బయట నాకు తెలిసి థౌజండ్కి తక్కువ అయితే లేవండి ఎక్కడ. మీరు రిసీవ్ చేసుకున్నట్టు మీరే చెప్తారు. నేనే తీసుకున్నానండి షీ నీడ్స్లో, నేనే ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్కి నేనే తీసుకున్నా. ఈసారి నేను లైవ్లో వేసుకున్నప్పుడు మీకు చూపిస్తాను ఆ డ్రెస్సు. ఓకేనా? ఇదిగోండి, ప్యూర్ కాటన్, పెద్ద దుప్పట. ఇవి వచ్చేసి ఎమ్ ఎల్ ఎల్ ఎల్లులు రెండు ఉన్నాయి, ఎమ్ ఒకటి ఉందండి. దీంట్లో డబుల్ ఎక్స్ఎల్ కానీ ఎక్స్ఎల్ కానీ లేదు. ఎక్సలెంట్ కలెక్షన్ అండి. ఓకేనా? సెవెన్ డబల్ నైన్లో వచ్చేసి మీకు ఈ టూ కలర్స్. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి.
నెక్స్ట్ సెవెన్ ఫార్టీలో అండి. నేను ట్వంటీ రూపీస్ అయినా థర్టీ రూపీస్ అయినా ఎందుకు తగ్గిస్తాను మీకు తెలుసు కదా, కట్ పీసెస్ అయినా శారీస్ అయినా క్వాలిటీని బట్టి అండి. ఇప్పుడు ఫిఫ్టీ రూపీస్ తగ్గింది అంటే ఈ దుప్పటా క్వాలిటీ, డ్రెస్ వచ్చేసి సేమ్ అండి, సేమ్ క్వాలిటీ డ్రెస్ వచ్చేసి. ఇదిగోండి అంబ్రిల్లానే వస్తుంది, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది, నెక్ దగ్గర డిజైన్ వస్తుంది. ఇదిగోండి ఇది వచ్చింది. కాకపోతే దుప్పటా వచ్చేసి ఇది వచ్చిందండి మనకి. నెక్ దగ్గర వర్క్ కూడా చూడండి. ఓన్లీ సెవెన్ ఫార్టీ అండి, seven forty free shipping all over India అండి. నేను ఓన్లీ పోస్టల్ సర్వీసేనండి. వెన్స్డే వరకు అయితే పోస్ట్ ఆఫీస్లో అయితే అన్నీ బంద్ అండి. ఓకేనా? ఇదిగోండి అసలు ఏ ఎవరు ఎవరిస్తున్నారండి సెవెన్ డబల్ నైన్కి అంత మంచి క్వాలిటీ కానీ. ఇదిగోండి ఇది కూడా దుప్పటా చాలా పెద్దది వచ్చింది. ఇదిగో చూసారు కదా, ఇది రెండు, ఇదిగోండి రెండు మడతల మీద ఉంది మళ్ళీ. ఇవి ఓన్లీ సెవెన్ ఫార్టీ అండి. దీంట్లో మనకి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయండి. డబల్ ఎక్స్ఎల్ ఎక్స్ఎల్ కావాల్సిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి, ఎందుకంటే డబల్ ఎక్స్ఎల్ ఎక్స్ఎల్ వెంటనే అయిపోతాయండి, ఎం ఒక్కటే మిగులుతాయి. సో వీడియో చూడగానే ఫస్ట్ అయితే బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి మలై కాటన్ తెలుసు కదా ఎంత స్మూత్గా ఉంటుందో. ఓకేనా? ఇదిగోండి దీంట్లో సేమ్ కలర్స్ లేవండి, అన్నీ ఎక్సెలే. ఓకేనా? మంచి లైట్ వెయిట్, అన్నీ ఎక్సెలేనండి, సైజెస్ అయితే లేవు. ఇప్పుడు వరకు చూపించిన వచ్చేసి ఎంఓ ఎల్ ఎక్సెల్ ఉంది. ఇవన్నీ కూడా మనకి ఇదైతే కట్స్ వస్తుందండి. ఓకేనా? ఇది వచ్చేసి కట్స్ వస్తుంది. దీంట్లో ఓన్లీ ఎక్సెల్లేనండి. నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మలై కాటన్ చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్ వచ్చేసి. ఇది వచ్చేసి బోటం, ఇది వచ్చేసి దుప్పట. ఇదిగోండి మనకి నేను ఇంకా మిగతా అన్ని పిక్స్ చూపిస్తానండి ఎలా వస్తాయో. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. అన్నీ ఎక్సెల్లేనండి. ఓకేనా? Only nine fifty free shipping all over India అండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. నెక్ దగ్గర చూసారు సింపుల్ డిజైన్. నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ అండి. ఇవన్నీ మనకి ఎక్సెల్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇదైతే హైలైట్ అండి అసలు, ఇది డిజైన్ మాత్రం హైలైట్ అసలు. ఇది కూడా చూడండి నెక్ దగ్గర ఎంత బాగా వచ్చిందో డిజైన్ మాత్రం. మంచి colour combinations. Nine fifty free shipping అండి. ఇదైతే కట్స్ అండి, నైన్ ఫిఫ్టీ అయితే కట్స్. క్వాలిటీ వైజ్ మాత్రం ఎక్సలెంట్ అండి. ఇదిగోండి చూడండి, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. డ్రెస్సెస్ కలెక్షన్ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. ఎవరికైనా ఇలా ఇప్పుడు నేను పెట్టాను కదా, ఇంట్రెస్ట్గా తీసుకుంటే మళ్ళీ డ్రెస్సెస్ కూడా తెప్పిస్తాను. ఒక టూ డేస్లో మళ్ళీ డ్రెస్సెస్ కూడా ఫుల్ స్టాకు మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే తెప్పిస్తాను. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి. త్రిబుల్ ఎక్స్ఎల్, ఫోర్ ఎక్స్ఎల్ కావాలనుకున్న వాళ్ళు నాకు మెసేజెస్ పెట్టండి, దాన్ని బట్టి నేను తెప్పిస్తాను. ఓకేనా? Thank you అండి. Thank you for watching అండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకేనా? బాయ్ అండి అందరికీ.